మేయర్తో చూపిస్తా, మేయర్తో తమాషా అంటావా?
బాగా సార్ మీకు.
నీకు బాగుందా? మేయర్ నీకు బాగుందా? మేయర్ని తమాషా అంటావా? ఏమంటావు? బందర్ మేయర్ తమాషా అంటా?
నవ్వుతున్నారండి, నవ్వుతున్నారు వాళ్ళు. పోలీసులు ఎక్కడ
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకే ఎగుతాడా?
నవ్వుతున్నా సార్, నవ్వుతున్నా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా? భయం లేదా? నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
ఎవరు లేదండి,
రోజు స్టేషన్కి వస్తాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు రావట్లేదు, వస్తే ఎందుకంటే
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
వచ్చాను నాకు సార్, నాకు ఎవిడెన్స్ ఉన్నాయి.
పెట్టుకోండి, పోనీ పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాను అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు. సీసీ ఫుటేజ్ తీయండి.
బాబు నువ్వు పక్కన.
ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
అడగలేదు. రిమాండ్కు పెట్టమనే నేను అడిగాను, అది కూడా స్మూత్గానే అడిగాను. వాళ్ళు పెడుతున్నామన్నారు, తొందరగా పెట్టండి, రేపు పెళ్ళి అని చెప్పాం. ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాగేశ్వరరావు అనే ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో మా అందరి సమక్షంలో ఇతను తోలనాడాడు కాబట్టి నేను తిరగబడ్డాం. తిరగబడటం అంటే నేను దాడి చేయాల, కుర్చీలో కూర్చునే ఉన్నా, రెచ్చగొడతాక లేచి నుంచుని నన్ను రెచ్చగొట్టినాడు. అయినా నేనేం కుర్చీలో కూర్చునే మాట్లాడా, ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావానే మాట్లాడాను. నన్నేం ఉరేయలేవన్నాడు. నువ్వు సుబ్బన్న ఉరేస్తావని, నువ్వు సుబ్బన్న ఉరేయలేవని చెప్పాను. అతను హై పిచ్చిలో మాట్లాడాడు, నేను హై పిచ్చిలోనే మాట్లాడాను. మేము ప్రజా జీవితంలో 25 ఏళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు. కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు. అన్నిసార్లు కంప్లైంట్లకు వెళ్ళాం, గ్రీవెన్స్లకు వెళ్ళాం. ఎప్పుడన్నా మీకు కనబడితే అడగండి, పేర్ని నాని పోలీసుల మీద దాడులు చేసేవాడా, స్టేషన్కి వచ్చి ముద్దాయిలను వదలమంటాడా అడగండి. వాళ్ళ మంది ఆఫీసర్లు ఉన్నారు, ఇక్కడ డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేము అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు, రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు. చట్టం తెలిసిన వాడిని, విచక్షణ తెలిసిన వాడిని నేను కేసు నా మీద ఇప్పుడు బోల్డన్ని కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి. నేనేం నేరం చేయలే, నాకేం తప్పుడు వ్యాపారాలు లేవు, నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు, నేనేం కూనీలు చేయను, మర్డర్లు చేయను, రౌడీజం చేయను. అవమానిస్తే తిరగబడతాను. మీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కావాలని రిజర్వ్ ఎస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు, వస్తా ఆయన మీడియాని తెచ్చుకున్నాడు, మాట్లాడాడు, రెచ్చగొట్టేట్టు మాట్లాడాడు. ఆయన లేడు. మేము వెళ్ళిన, నేను ఎస్ఐ ప్రభాకర్ గారు, సుబ్బన్న ముగ్గురు వెళ్ళాం స్టేషన్లోకి. ఈ స్టేషన్ చిల్లపూడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటానే వెళ్ళాం, మాట్లాడుకుంటా. అంటే మీరు చర్యలు తీసుకోండి తప్ప మీ వాళ్ళు చాడీలేని చర్యలు తీసుకోండి, వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మండి, తప్పేం లేదు. కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి. నేనైతే సుబ్బన్ని మరొకసారి చెప్తాను, సుబ్బన్ని విడిచిపెట్టమని అడగలేదు, నేను తీసుకెళ్తానని అడగలేదు. ఇది అసత్యం.
తొందరగా రిమాండ్కి పెట్టండి, రేపు పెళ్ళి ఉంది, పీటల మీద ఇతనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను, చెప్పాను. చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు. అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారి భర్తని అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రెచ్చగొట్టినట్టున్నాడు, కావాలని మాట్లాడినట్టున్నాడు. మీరు యాక్షన్ అంటే యాక్షన్ తీసుకోండి, వాస్తవాలను మాత్రం చూసుకోండి. నా మీద చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను, నేను కూడా అన్నాను. కేసు కడితే ఏం చేస్తాం, అరెస్ట్ అవుతాం, లోపలికి వెళ్తాం, వీలు తీసుకొస్తాం. దాని గురించి న్యాయరక్షణకి వెళ్తాం కదా. అంటే మరొకసారి చెప్తున్నా, ఒక మంచి ఆఫీసర్గా, కొత్త కుర్ర అంటే యంగ్ ఐపీఎస్ ఆఫీసర్గా కింద వాళ్ళ అసత్యాలను మీరు నమ్మి మాట్లాడినట్టు నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది, కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.